పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలో కొదమ పంచాయతీ చింతామల గ్రామానికి చెందిన మెల్లిక జుడంగి అనే వివాహిత గత వారం రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రిలో మరణించింది. అక్కడ నుండి మృతదేహాన్ని ఆసుపత్రి వారు సమకూర్చిన అంబులెన్సులో కుటుంబ సభ్యులు చింతామల తరలించేందుకు సన్నద్ధమయ్యారు. కానీ చింతామలకు రహదారి సౌకర్యం లేకపోవడంతో కోనంగి వరకు అంబులెన్సులో మృతదేహాన్ని తీసుకువచ్చి అక్కడి నుండి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న చింతామల వరకు కుటుంబ సభ్యులు గ్రామస్తుల సహకారంతో డోలీ కట్టుకొని కొండలు గుట్టలు ఎక్కి అష్టకష్టాలతో మృతదేహాన్ని డోలీలో మోసుకుంటూ తీసుకువెళ్లారు.
పంచాయతీ చింతామల గ్రామము. మాకు రోడ్డు లేకపోవడం వల్ల డోలు మోత అనేది తగ్గట్లేదు. మా గిరిజనులు భవిష్యత్తు అనేది మారట్లేదు. ప్రతి ఒక్కరు మరణ సంఖ్య పెరుగుతుందంటే రహదారి ముఖ్యం ఉండాలి. రోడ్డు అనేది ఒక్కరోజు లేట్ అయిపోవడం వల్ల హాస్పిటల్ తీసుకెళ్ళాము. ఏరియా ఆసుపత్రి నుంచి విజయనగరం వరకు అక్కడ ఒక మూడు రోజులు ఉంచాము. కానీ మాకు రోడ్డు ఉంటే ముందుగానే బస్ బస్ తీసుకునే వాళ్ళము. ఈ విషయం ముఖ్యమంత్రి వరకు చేరాలనేసి కోరుతున్నాము. మాకు డోలి మోతాన్ని తగ్గట్లేదు. స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు అయ్యింది, కానీ గిరిజన భవిష్యత్తు అనేది మారట్లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకునే నాదుడు అనేవాడు లేడు. ఈ ప్రభుత్వం అయినా ఈ బాధని డోలు మోత తగ్గించాలనేసి మాకు రోడ్డు సౌకర్యం కల్పించి కల్పించాలనేసి కోరుచున్నాము. ఇదే ప్రతి ఒక్క సంవత్సరానికి కూడా జరుగుతుంది ఈ విషయము. ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తాననేసి మాట్లాడడం జరుగుతుంది. డిప్యూటీ సీఎం గారికి అలాగే చంద్రబాబు ముఖ్యమంత్రి నాయుడు వరకు చేరాలనేసి, అలాంటి కలెక్టర్ వరకు కూడా చేరాలనేసి వీడియోతో మాట్లాడుతున్నాము. చింతమల గ్రామము మెల్లక జుణిగి అనే ఆమె ఈరోజు చనిపోవడం అనేది జరిగింది. కోనంగి వలస టు చింతమల వరకు డోలు మొత్తం మూసుకొని తీసుకోవడం జరుగుతుంది. ఇంచుమించు పన్నెండు కిలోమీటర్లు మోయడం అనేది జరిగింది. ఈ విషయాన్ని గమనించి అధికారులు మాకు వెంటనే రోడ్డు సౌకర్యం అందిస్తే మా బాధలు మా కష్టాలని సరిదిద్దుకోవడం అనేది జరుగుతుంది. రోడ్డు లేకపోవడం వల్ల అనేక సమస్యలు వచ్చినా ఇదే డోలు మాత జరుగుతుంది. హాస్పిటల్కి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నాము. ఇది ప్రభుత్వ వైఫల్యం అనేసి నేను ఖండి ఖచ్చితంగా ఖండిస్తున్నాను. ఈ వీడియోని చూసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క పౌరుడికి చేరాలనేసి కోరుకుంటున్నాను. ఈ మరణం అనేది మాకు కూడా చాలా బాధాకరం అనేది. ఈమెకి ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు తల్లి లేని పిల్లలుగా వాళ్ళు పేదవారుగా మిగిలిపోయారనేసి బాధతో చెప్పుకోలేని పరిస్థితి మాకు ఏర్పడింది. ఈ ఈ విషయాన్ని మేము మా బాధతో చెప్పుకోవాలని సరే చెప్పుకోలేకపోతున్నాము. మాకనేసి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే తల్లి చనిపోవడం అనేది పిల్లలు పేదరికంలోకి వెళ్ళిపోతారు. అంటే తల్లి ఉంటే కానీ తల్లి తన పిల్లల్ని ఆదరిస్తుంది. మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరిని కూడా షేర్ చేస్తారనేసి కోరుకుంటూ మానే చేస్తున్నాను.
Santo.